హాయ్ ఎవరి వన్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఈరోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం నమస్తే సార్ కేజ్రీవాల్ గారిని కస్టడీకి పంపడం మనకి అంత తెలిసిన విషయమే ఆయన దినచర్య ఎలా ఉంది ఆయన కోర్టుకి లేకపోతే బెయిల్ వాటి గురించి ఏం బుక్స్ అడిగారా లేకపోతే ఆయనకి ఏం కావాలని వాళ్ళు రిక్వెస్ట్ పెట్టడం జరిగింది ఆయన దినచర్యస్ ఎలా ఉన్నాయి సార్ యా కేజ్రీవాల్ అరవింద్ కేజ్రీవాల్ ఆయన సిట్టింగ్ ఎమ్మెల్యే సిట్టింగ్ సీఎం ఢిల్లీ సో అందుకని ఆయనకి జైల్లో కూడా కొంత ప్రత్యేకమైన సెక్యూరిటీ ఎందుకంటే ఆయనకి బయట జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉంది మన చంద్రబాబుకి ఇక్కడ జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉంది కాబట్టి చంద్రబాబు విషయంలో కూడా గవర్నమెంట్ కావచ్చు కోర్టు కావచ్చు ఎటువంటి నిర్ణయాలు తీసుకుందో ఆల్మోస్ట్ సిమిలర్గానే కేజ్రీవాల్ది కూడా తీసుకుంది యాక్చువల్గా తిహార్ జైలు అనేది మొత్తం తొమ్మిది సెంట్రల్ జైల్స్ ఉంటాయి తిహార్ జైల్ కాంప్లెక్స్ అంటారు ప్రజెంట్ కాంప్లెక్స్ అంటారు దాన్ని తిహార్ అనే ఒక గ్రామంలో జనక్పూరికి మూడు నాలుగు కిలోమీటర్ల దూరంలో తిహార్ అనే ఒక గ్రామంలో ఉంది దాదాపు నాలుగు వందల ఎకరాల్లో ఈ జైలు ఉంటుంది మొత్తం తొమ్మిది సెంట్రల్ జైలు ఉంటాయి ఒక్క డిస్టిక్ జైలు ఉంటుందమ్మా ఈ కాంప్లెక్స్లో ఇందులో ఈయన్ని జైలు నెంబర్ టూలో పెట్టారు కవితనేమో జైలు నెంబర్ సిక్స్లో పెట్టారు కవిత ఉన్న సెల్లో ఇంకొక ముగ్గురు ఈ ముగ్గురు మహిళా ఖైదీలు కూడా ఉన్నారు ఒంటరిగా లేదు కవిత విషయం అది కూడా ఎవరంటే వాళ్ళు అండర్ ట్రయల్స్ ముద్దాయిలు వాళ్ళ శిక్ష పడిన వాళ్ళు కాదు కానీ కేజ్రీవాల్ను మాత్రం ఎక్కడ పెట్టారంటే జైల్ నెంబర్ టూలో పెట్టారు టూ అనేది ఏంటంటే కన్విక్టెడ్ ప్రెజెండర్స్ ఉన్న జైలు అది కన్విక్టెడ్ ప్రెజెండర్స్ ఉన్న దాంట్లో ఎందుకు పెట్టారు అనే దానికి రెండు కారణాలు ఒకటి అండర్ ట్రయల్స్ ఉన్న జైల్స్ కవిత జైలు ఇవన్నీ వేల మంది ఉంటారు మొత్తంగా ఈ తొమ్మిది జైళ్ళు ప్లస్ డిస్ట్రిక్ట్ జైళ్ళ కలిపి ఈ కాంప్లెక్స్లో ఇరవై వేల మంది ఖైదీలు ఉన్నారు మొత్తం జైలు కెపాసిటీ పదివేల మంది అంటే డబుల్ ఉన్నారు అంత క్రౌడెడ్ అనమాట ఆ జైలు సో అందుకని ఆయనకు సెక్యూరిటీ రీత్యా వీళ్ళు ఏం చేస్తారంటే తక్కువ మంది ఉన్న ఖైదీలు ఉన్న జైల్లో నెంబర్ టూలో పెట్టారు ఇక్కడ కన్విక్టెడ్ అంటే శిక్ష పడిన ఖైదీలు ఉంటారు వాళ్ళ శిక్ష పడిన ఖైదీలు కాబట్టి కొంత ఆల్రెడీ అలవాటు అయి ఉంటారు జైలు అట్మాస్ఫియర్కి ఇక్కడ రెండోది జైలు అధికారుల కంట్రోల్లో ఉంటారు కొత్తగా ఎవడు వస్తున్నాడో తెలియదు క్రిమినల్కి కూడా ఈయనేమన్నా హాని చేయడానికి కూడా కొత్తగా రావచ్చు వీళ్ళైతే ముందు నుంచి ఉన్నది వ్యవహారం సో అందుకని ఒకటి రెండో తక్కువ మంది ఆరు వందల మందే ఉన్నారు ఈ ఉన్న ఆ జైల్లో ఆ ప్రజల్లో ఆరు రెండో నెంబర్ ప్రజల్లో ఆరు వందల మంది ఖైదీలు ఉన్నారు కాబట్టి ఇది పెట్టారు ఒక సపరేట్గా ఆయనకు ఫోర్టీన్ బై ఎయిట్ ఫీట్ అంటే పద్నాలుగు అడుగుల నిడివి ఎనిమిది అడుగుల వెడల్పు ఉన్న సెల్లో ఈయన పెట్టారు దీంట్లో అటాచ్డ్ టాయిలెట్ ఉంది ఈయనకు సెల్ ముందు సీసీటీవీలు పెట్టారు సెక్యూరిటీ అయితే ఒక నలుగురు గార్డులు పెట్టారు ఒక అందులో ఇద్దరు ఆయన బయట వదిలిన టైమింగ్స్లో అప్పుడు వాళ్ళిద్దరూ ఆయనకి సెక్యూరిటీగా ఉంటారనమాట ఆయన బయటికి రావాలంటే ముందుగా సెక్యూరిటీ టీము వెళ్ళి ఆయన ఫర్ ఎగ్జాంపుల్ క్యాంటీన్కి వెళ్ళాలి క్యాంటీన్లో ఉంటాయి జైళ్ళల్లో క్యాంటీన్లో వస్తువులు కొనుక్కోవచ్చు అంటే ఫర్ ఎగ్జాంపుల్ పేస్టు బ్రష్ బ్రెడ్ ఫ్రూట్స్ ఇట్లాంటివి ఇక్కడైతే నాకు తెలిసి చల్లపల్లి జైల్లో అయితే బిర్యానీ కూడా ఇస్తారు అంటే వీక్లీ ఒక బిర్యానీ కొనుక్కోవచ్చు డెబ్బై రూపాయలు అట్లా ఉంటుంది సో ఇటువంటి అంటే కొంత తిన బిస్కెట్స్ అవి స్నాక్స్ కొనుక్కోవచ్చు కొంత కన్జూమరబుల్ ఐటమ్స్ అక్కడ దొరుకుతాయి కాబట్టి అక్కడ కొనుక్కోవచ్చు అనమాట సో అకౌంట్ ఓపెన్ చేస్తే మనం ఇప్పుడు చూడడానికి వెళ్తాం అనుకో మనం వెళ్ళి ఆయన అకౌంట్లో డబ్బులు వేయచ్చు డబ్బులు వేసినప్పుడు ఆయన అకౌంట్లోకి డబ్బులు ఉంటాయి వాళ్ళకి టోకన్స్ ఇస్తారు డబ్బులు ఎవరికి ఇవ్వరు టోకన్స్ ఇస్తారు ఆ టోకన్స్ని తీసుకెళ్లి క్యాంటీన్లు ఇస్తే ప్రతి టోకన్కి ఒక వాల్యూ ఉంటుంది మనం కొన్ని హోటళ్ళల్లో టోకన్స్ ఇస్తాము అలాగే ఇక్కడ కూడా టోకన్ సిస్టమ్ ఉంటుంది అన్నమాట అలాగే కేజ్రీవాల్ కూడా రోజే ఆయన ఆయన దగ్గర ఉన్న వస్తువులను తీసుకున్నారు ఒకే ఒక హిందూ మతానికి సంబంధించిన ఒక లాకెట్ మాత్రం ఉంది ఆయన దగ్గర దాన్ని ఆయన కోర్టులోనే పర్మిషన్ తీసుకున్నారు దాన్ని మాత్రం అలా చేస్తారు మామూలుగా అయితే వితౌట్ కోర్ట్ పర్మిషను మన దగ్గర ఉన్న వస్తువులన్నీ కూడా వాళ్ళు ముందుగా తీసుకునేస్తారు కంప్లీట్గా నీట్గా మనం చెక్ చేస్తారు ఏమన్నా మత్తు పదార్థాలు తీసుకొస్తున్నామా అన్నీ చెక్ చేస్తారు వాళ్ళు తలాగిల హెయిర్ మొత్తం బాడీ అంతా చెక్ చేస్తారు అన్నమాట చెక్ చేసి బాడీ మీద ఏమైనా గాయాలు ఉన్నాయా అవన్నీ కూడా చూస్తారు ఎందుకంటే మళ్ళీ జైలుకి వెళ్ళినాక గాయాలైనాయా ముందే ఉన్నాయా ఇవన్నీ చూస్తారు అట్లాగే వెయిట్ అవన్నీ చూస్తారు హెల్త్ చెకప్ చేస్తారు ఇవన్నీ ప్రికాషన్స్ తీసుకుంటారు అన్నమాట అట్లాగే ఈయన కూడా వెన్నీ చేసి ఆరు గంటలకి ఈవినింగ్ నిన్న మండే ఆరు గంటలకి ఆయన్ని సెల్లోకి తీసుకెళ్లారు సో ఆయన వెళ్ళారు సెక్యూరిటీకి సంబంధించిన దాక నేను చెప్పిందే కాకుండా దీనికి క్విక్ రెస్పాన్స్ టీమ్ అని ఒకటి ఉంటుంది జైల్లో ఇటువంటి పెద్ద జైల్లో క్విక్ రెస్పాన్స్ టీమ్ అంటే ఏదన్నా జరిగినప్పుడు ఫస్ట్ వీళ్ళు వెళ్ళిపోతారు ఆల్మోస్ట్ రెడీగా విత్ వెపన్స్ రెడీగా ఉంటారు ట్వంటీ ఫోర్ అవర్సు అలర్ట్గా ఉంటారు ఏదన్నా జరిగితే టక్కని ఈ టీం ముందుకు వెళ్ళిపోతుంది మిగతా బ్యాకప్ టీం తర్వాత వస్తుంది అటువంటి క్విక్ రెస్పాన్స్ టీంని ఈయన సెల్ దగ్గరలోనే ఉంచారు ఒకవేళ ఈయనకి ఏదన్నా అనుకోని జరిగితే ఈ టీము ఫస్ట్ అటెండ్ అయిపోతుందండి అలాగా సెక్యూరిటీ సంబంధించి అయితే పర్ఫెక్ట్గా తీసుకున్నారు ఇక హెల్త్కి సంబంధించి కూడా ఈయనకి ఆల్రెడీ డయాబెటిక్ పేషెంట్యినా అందుకని రోజుకు రెండు సార్లు హెల్త్ చెకప్ ఉంటుంది ట్వంటీ ఫోర్ బై సెవెన్ డాక్టర్లు ప్లస్ మెడికల్ స్టాఫ్ అందుబాటులో ఉంటారనమాట ఈయనకి ఏమన్నా ఎమర్జెన్సీ వచ్చినా కూడా రెడీగా ట్వంటీ నైట్ అండ్ డే ఉంటారు సో ఈయన పిలిస్తే పలకడానికి అన్నట్టుగా బయట నలుగురు గార్డ్స్ ఉంటారు తర్వాత లోపల ఈయనకు కార్ట్ కానీ ఏమి లేదు కానీ ఒక సిమెంట్ దిమ్మె ఉంది మన సినిమాల్లో చూస్తుంటాం ఆ అలాంటిది ఉంది సో అలాంటి దిమ్మె ఉంది దాని మీద ఒక బెడ్షీట్ ఇచ్చారు కప్పుకోవడానికి ఒక బ్లాంకెట్ ఇచ్చారు ఒక దిండి ఇచ్చారు ఇవి ఆయనకి ఇచ్చిన అవి అట్లాగే ఒక మగ్గు ఇచ్చారు ఇవి అందరి ఖైదీలకి ఇచ్చేదే ఆయన స్పెషల్ ఏం లేదు ఇక ఆయన దీంట్లో టీవీ కూడా ఉంది టీవీలో ఏడు ఛానల్స్ వస్తాయి ఎంటర్టైన్మెంట్ అండ్ న్యూస్ వాళ్ళు అలో చేసినవి మాత్రమే ఏడు వస్తుంటాయి అన్నమాట సో ఏడు ఛానల్స్ ఆయన చూసుకోవచ్చు ఇంతవరకు ఆయనకి రిక్రియేషన్ అండిది సో ఇక పుస్తకాలకు సంబంధించి ఆయన అడిగినవి మూడే పుస్తకాలు ఒకటి భగవద్గీత రెండు రామాయణం మూడు హౌ ప్రైమ్ మినిస్టర్స్ డిసైడ్ నీర్జా చౌదరి అని ఆమె రాసింది ఇది నేను ఈ మధ్య కాలంలో చదివిన పుస్తకం ఇది ముఖ్యంగా పొలిటికల్ జర్నలిస్టులు విమెన్ జర్నలిస్టులు చాలామంది ప్రింట్ మీడియాలో బాగా పెరిగారు తర్వాత నైంటీస్ తర్వాత ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా విమెన్ జర్నలిస్టుల సంఖ్య పెరిగింది ఈమె అలాంటి మొదటి తరం ఉమెన్ జర్నలిస్టుల్లో టాప్లో ఉంటుందన్న టాప్ టెన్ అనుకుంటే టాప్ టెన్లో ఉంటుంది వెరీ సీనియర్ జర్నలిస్టు ఆమె నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి ఇప్పటి వరకు ఎనిమిది మంది ప్రైమ్ మినిస్టర్ని సెలెక్ట్ చేసుకుని నెహ్రూ దగ్గర నుంచి మన్మోహన్ సింగ్ వరకు ఈ ఎనిమిది మంది ఒక పని విధానం ఏమిటి వాళ్ళు ఎదుర్కొన్న క్రైసిస్లు ఏంటి వార్లు కావచ్చు ఎకనామిక్ క్రైసిస్ కావచ్చు ఇంటర్నల్ సెక్యూరిటీ ఇష్యూస్ కావచ్చు వీటిని వాళ్ళు ఎలా డీల్ చేశారు వాళ్ళు ఎవరి సహాయం తీసుకున్నారు వాళ్ళ ఫంక్షనింగ్ ఎలా ఉండేది ఇవన్నీ కూడా చాలా డీటెయిల్గా ఒక ఐదు ఆరు వందల పేజీల పుస్తకం అది నెట్లో కూడా ఫ్రీ పీడిఎఫ్లు కూడా దొరుకుతాయి కొన్ని సైట్లలో చదవాలంటే ఎవరు చదవచ్చు ఇంట్రెస్టింగ్ బుక్ అంటే ఇండియన్ పాలిటిక్స్కి సంబంధించి ఇండియన్ ప్రైమ్ మినిస్టర్స్ ఎలా ఫంక్షన్ అవుతారని సంబంధించిన పుస్తకం దాని నాయుడు మేబీ టైం ఉంది కాబట్టి ఆయనకి పొలిటికల్ ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి మేబీ ఆయనకి రేపు ప్రధానమంత్రి కూడా కావాలని కోరుకుండొచ్చు సో గతంలో ప్రధానమంత్రులు ఎలా ఫంక్షన్ చేశారు వాళ్ళు ఎదుర్కొన్న సవాళ్ళు ఏంటి వాళ్ళ పర్సనాలిటీస్ ఏంటి అని ఈమెం చెప్తుందంటే ప్రతి ప్రధానమంత్రి మనమేమనుకుంటా అంటే వెరీ పవర్ఫుల్ అనుకుంటాం కదా కానీ వాళ్ళు వెరీ వల్లరువులుగా ఉంటారు చాలా బలహీనంగా ఉంటారు వాళ్ళు వాళ్ళ మీద అనేక ప్రెజర్స్ ఉంటాయి వాళ్ళకి కంప్లీట్ ఫ్రీడమ్ ఉండదు ఒక్కొక్కసారి తమ అభిప్రాయానికి వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది అని ప్రధానమంత్రుల గురించి ఉండే బయట ఉండే అనేక మిత్తులు ఆమె పటాపంచలు చేసింది దీన్ని ఆమె వెల్ రీసెర్చ్డ్ అంటే పటా ప్రధానమంత్రులతో ఎక్కువగా వాళ్ళు అలో చేయరు జర్నలిస్టులని మాట్లాడడానికి అందుకని ప్రధానమంత్రులతో కూడా నాకు పనిచేసిన వాళ్ళతో ఇంటర్వ్యూలు తీసుకోవడం వాళ్ళల్లో కొంతమంది బ్యూరోక్రాట్స్ బుక్స్ రాశారు ఆ పుస్తకాలను తీసుకోవడం అప్పటికి ఆర్టికల్స్ వాళ్ళ స్పీచ్లు ఇవన్నీ చాలా వెల్ రీసెర్చ్డ్ బుక్ అనమాట దాన్ని తీసుకున్నాను ఇప్పుడు దేశవ్యాప్తంగా ఈ బుక్ మీద చర్చ జరుగుతుంది ఎవరు ఈ నేరు నిజానికి దీనివల్ల ఏమైందంటే ఆ బుక్ వెరీ ఫేమస్ అయిపోయింది సో అలాగా ఈమె కూడా ఇప్పుడు ఇంటర్వ్యూస్ అందరూ అడుగుతున్నారు ఆమె ఇస్తున్నారు సో ఈ బుక్ తీసుకున్నది ఇక ఆయన డైలీ రొటీన్ తీసుకున్నప్పుడు మామూలుగా అందరికి ఉండే రొటీన్ ఆయనకు కూడా ఆరున్నరకి అలారం మోగుతుంది అనమాట జైలు మొత్తానికి ఒక సిగ్నలింగ్ ఉంటుంది అలారం అది వర్రని మోగితే ఇంకా అందరూ లేచేయాలి లేవగానే బయటకు వస్తారు కాలు కొడితే అలా తీర్చుకుంటారు వాళ్ళకి టీ అండ్ బ్రెడ్ ఇస్తారు అంటే బ్రేక్ఫాస్టు ఒకటి మార్నింగ్ సపరేట్ టీ ఉండదు బ్రేక్ఫాస్ట్ కమ్ టీ ఒకే టైం దాని తర్వాత లోపలికి వదిలాక మళ్ళీ లెవెన్కే లంచ్ అనమాట వాళ్ళ లంచ్ లెవెన్కే ఉంటుంది లంచ్లో సౌత్ ఇండియన్ నార్త్ ఇండియన్ రెండు రకాలు ఉంటాయి అంటే దాలు సబ్జీ రోటీసు లేకపోతే రోటీ బదులు రైసు ఇటువంటివి మజ్జిగ ఇవి ఉంటాయన్నమాట అక్కడే కూరగాయలు పండిస్తారు కాబట్టి ఫ్రెష్గా కూరగాయలు ఉంటాయి ఈయనకి ఈయన ఏంటంటే డయాబెటిక్ పేషెంట్ కాబట్టి ఈయనకి బయట నుంచి ఫుడ్ ఆలోచిస్తున్నారు మళ్ళీ త్రీకి లోపల సిల్లు వేసేస్తారు మళ్ళీ త్రీ థర్టీ ఫోర్కి టీ బిస్కెట్ స్నాక్స్ ఇస్తారు మళ్ళీ ఫైవ్ థర్టీ సిక్స్కి అంతా మళ్ళీ డిన్నర్ అయిపోతుంది సో నిజానికి ఇది హెల్తీ షెడ్యూల్ సో అయిపోయినా సెవెన్ కంటే మళ్ళీ సెల్లో ఉండాలి సెల్లో అయిన అక్కడ నుంచి వాళ్ళ లైట్స్ కానీ ఇవన్నీ కూడా బయటే ఉంటాయి ఆ లోపల స్విచ్చులు కానీ ఏమి ఉండవు బయటే ఉంటాయి బయటనే ఆపరేట్ చేస్తుంటారు జనరల్గా సెల్లో కూడా కొంత డిమ్ లైట్ అన్న ఉంటుంది లైట్ లేకుండా కంప్లీట్ డార్క్నెస్ అయితే ఉండదు అలో చేయరు అనమాట ఎందుకంటే వీళ్ళు గాడులు తిరిగే వాళ్ళకి లోపల ఉన్న మనిషి ఏం చేస్తున్నారు కనబడాలి సో అందుకని ఇవన్నీ కూడా ఈయనకి పెట్టారు సో అయితే ఇదే జైల్లో ఇదే కేసులో ఉన్న ఇంకొంతమంది కూడా ఉన్నాడు ఉప ముఖ్యమంత్రి ఫర్ ఎగ్జాంపుల్ మనీష్ సిసోడియా ఆయన ప్రజెంట్ నెంబర్ వన్లో ఉన్నాడు తర్వాత సత్యేంద్ర జైన్ మినిస్టర్ అనమాట ఆయన ప్రజెంట్ నెంబర్ సెవెన్లో ఉన్నాడు సంజయ్ సింగ్ ఎంపీ వీళ్ళందరూ కూడా ఆపు పార్టీ వాళ్ళే ఆయన కూడా ప్రెజెంట్ నెంబర్ ఫైవ్ అంటే సేమ్ కేజ్రీవాల్ అన్న ప్రజల్లోనే వీళ్ళు ఉన్నారు సో ఇది బేసిక్గా ఈయనకి నాకు తెలిసి ఈయన కూడా ఇప్పుడిప్పుడే బయటికి రాడు ఎలక్షన్లు అయ్యేంత వరకు అయితే గ్యారంటీకి రాడు ఎలక్షన్లో అయినాకేమన్నా వస్తాడనేది చూడాలి కష్టమే ఏదైనా థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్